అంటే దీంట్లో ఇంకొకటి ఏమైందంటే జనరల్గా అంటే ప్రతి దగ్గర అంటే మనం లీజ్ ల్యాండ్లో చేయడంతో అంటే అక్కడ కస్టమర్ బేస్ని క్రియేట్ చేసి మళ్ళీ దాని తర్వాత ప్రతి దగ్గర మనం కొత్తగా మార్కెటింగ్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. దాంతో అంటే అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది. అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతిసారి అంటే కొత్త కొత్త మార్కెటింగ్ టెక్నిక్స్, కొత్త కొత్త మార్కెటింగ్ ఛాలెంజెస్ వస్తాయి, దాన్ని ఓవర్కమ్ చేయడము. డిసడ్వాంటేజ్ ఏమైందంటే మన ఎగ్జిస్టింగ్ కస్టమర్ బేస్ అంటే వాళ్ళకి అందియలేకపోవడము. సో అవి లీజ్ ల్యాండ్ ఉండే ఉండడం వల్ల మనకు అది వీలు బల్లే. సొంతంగా భూమి ఉన్న వాళ్ళు, టౌన్కి దగ్గర ఉన్న వాళ్ళు మీకు అంటే మీ స్టార్టింగ్ కూరగాయలు చేసుకున్న వాళ్ళు ఒకటి రెండు నెలలు నెలలు ఇబ్బంది పడ్డా మంచి క్వాలిటీగా పద్ధతిగా చేస్తే మార్కెటింగ్ ఇబ్బందులు అనేది ఉండవు. వ్యవసాయం అనేది అరవై నాలుగు కళల్లో ఒక కళ. దాన్ని ఎంత పద్ధతిగా సాధన చేసి చేస్తే అంత పద్ధతిగా రిజల్ట్ కూడా అంత పద్ధతిగా వస్తుంది. సో ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఫస్ట్ అంటే ఫామ్ ఫస్ట్ మనకి క్లారిటీ ఉండాలంటే ఎవరు కూరగాయలు చేద్దామా, ఆకుకూరలు చేద్దామా, లేకపోతే ఎంత ప్లేస్లో చేద్దామా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి క్లారిటీ ఉండాలి. ఎవరికి ఇద్దాము, మార్కెటింగ్ ఎట్లా చేద్దాం అనేది క్లారిటీ ఉండాలి. నేను సజెస్ట్ చేసేదంటే చిన్న ప్లేస్లో అట్లీస్ట్ ఒక హాఫ్ ఎకర్ లేదు అంటే పది గుంటల్లో ప చేసినా కూడా సస్టైన్ అవుతారు. చిన్న ప్లేస్లో చేస్తే ఇబ్బందులు అన్నీ తెలుస్తాయి, ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకటేసారి ప్లస్ యూట్యూబ్లో కానీ ఇంకెక్కడికైనా చూసి వాళ్ళు పదిహేను రకాలు చేస్తారు అని చెప్పి మనం ఇరవై రకాలు చేయడము అది పెద్ద అది ఒక పెద్ద మిస్టేక్ అవుతుంది. ఎందుకు అదంటే ఒక్కసారి ఒకరిద్దరు పిల్లల్ని పెంచడము ఈ ఒకలాగా ఉంటుంది, ఇరవై మంది పిల్లల్ని పెంచడం ఒకలాగా ఉంటుంది. సో మీ వెరైటీస్ పెంచిన కొద్దీ మీరు ఏమవుతుంది అంటే రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది. ఇనిషియల్లో అర్థం కాదు. కొన్ని రకాల పంటలు ఓవర్ నైట్లో మారిపోతాయి. కొన్ని పంట ఒక్కొక్క పంటకు ఒక్కొక్క రకమైన న్యూట్రిషన్ మేనేజ్మెంట్ ఉంటుంది, పెస్ట్ మేనేజ్మెంట్ ఉంటుంది. ఈ లాజిక్ అర్థమయ్యే వరకు అంటే మీ జనరల్గా ఈజీగా పెరిగే క్రాప్స్ని ఎంచుకోవాలి. దాని తర్వాత స్లోగా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుంటూ ఎవరు ఎన్ని చెప్పినా ఎక్కడ చూసినా కూడా మా ఎవ్రీ ప్రతి ఒక్క పొలము డిఫరెంట్, ప్రతి ఒక్క పొలము బిహేవియర్ డిఫరెంట్ ఉంటుంది. సో అది మనం అర్థం చేసుకొని చేస్తేనే దీంట్లో సస్టైన్ అవుతాము. అది అర్థం, ఆ లాజిక్ అర్థం కాకుండా చేస్తే మీరు ఎన్ని చేసినా కూడా డెఫినెట్గా లాస్ అవుతారు. అయితే ఇప్పుడు ఈ multi crop multi vegetable crop చేసేటప్పుడు పెద్ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏమిటంటే మీకు అన్ని ఇప్పుడు టమాటా, వంకాయ, మిర్చి, వాటర్ మిలను, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ తీసుకుంటే ఒక రకమైన పంట విధానం ఉంటుంది. మిగతావన్నీ పంట అంటే షార్ట్ టర్మ్ క్రాప్స్ ఉంటాయి. అంటే బీర కానీ, బెండ కానీ, గోకర, చిక్కుడు ఇవన్నీ తీసుకుంటే నలభై ఐదు నుంచి యాభై రోజులలో వస్తాయి. టమాటా, మిర్చి, వంకాయ ఇవన్నీ అరవై నుంచి డెబ్బై రోజులు పడతాయి. సో దీన్ని అన్నిటినీ ఒక్కసారిగా తీసుకురాగలిగితేనే మనం సక్సెస్ అవుతాం. ఎందుకు అంటే ఫస్ట్ చిన్న ప్లేస్లో చేసేటప్పుడు మీకు మే ఈ ఒక పది రకాలు పెట్టుకుంటే దాంట్లో మీకు ఎక్కువ రెవెన్యూ ఇచ్చేవి ఒక నాలుగు రకాలే ఉంటాయి. మిగతావి మీరు ఒక ఆరు రకాలు కస్టమర్ని అట్రాక్ట్ చేయడం కోసం తప్ప దాంతో పెద్ద రెవెన్యూ అనేది ఉండదు. సో ఇవన్నీ ఒక్కసారిగా తీసుకొని రావాలి. అంటే ఫస్ట్ మనం ఏం చేస్తాము అదంటే ఇక్కడ అది హాఫ్ ఎకర్ చేసినా, పది ఎకరాలు చేసినా, వంద ఎకరాలు చేసినా మీరు ఫస్ట్ అరవై నుంచి డెబ్బై రోజులు వచ్చే క్రాప్లన్నీ ఒకసారి వేయాలి. దాని తర్వాత నలభై ఐదు యాభై రోజులు వచ్చేవన్నీ ఇంకొకసారి వేయాలి. దాని తర్వాత ఆకుకూరలు ఉంటాయి. ఆకుకూరలన్నీ మీకు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులలో వస్తాయి. సో లాస్ట్కి వేసేది ఆకుకూరలు. ఆకుకూరలో మళ్ళీ మెంతం కూర ఇంకా ఫాస్ట్గా వస్తుంది, ఇరవై రోజులు పదిహేను రోజులలో వస్తుంది. సో లాస్ట్కి వేసేది మనకు అట్లా మీకు అంటే ప్రతిదీ ఒక <clears throat> మీరు నోట్ చేసుకొని దాన్ని ఆ స్కెడ్యూల్ ప్రకారం చేయకపోతే అన్నీ మిస్ మ్యాచ్ అవుతాయి. మిస్ మ్యాచ్ అయినాయి అంటే మీకు మార్కెటింగ్ ప్రాబ్లం వస్తుంది. జనరల్గా మీకు టమాటా, మిర్చి, వంకాయకు ఎఫ్ పశువుల ఎరువు ఎక్కువ, నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ అవసరం పడుతుంది. ఆర్గానిక్ ఫార్మింగ్లో అందరు ఫేస్ చేసే ప్రాబ్లం ఫస్ట్ హార్వెస్ట్ వరకు అందరికీ ఈల్డ్ బాగా వస్తుంటుంది. ఆ ఫస్ట్ హార్వెస్ట్ తర్వాత నుంచి అక్కడి నుంచి పెస్ట్ కానీ ఈల్డ్ కానీ డ్రాస్టిక్గా తగ్గిపోతుంది. ఎందుకు అదంటే మీరు వేసిన ఎరువులు ఎక్కువ వాడుతుంది కాబట్టి. అందుకే మనం ఫస్ట్ బెడ్ సిస్టమ్ చేసుకోవాలి. బెడ్ సిస్టమ్ చేసుకొని జనరల్గా అందరు రైతులు ట్రెడిషనల్ వేలో చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఎరువుని మొత్తం చల్లుతారు, దాంతో ఉపయోగం లేదు. మనం ఏం చేయాలి, బెడ్ సిస్టమ్ చేసుకున్నప్పుడు మీరు ఎకరాకి ఒక ఎనిమిది పది టన్నులు అనుకుంటే దాన్ని బెడ్ సిస్టమ్ ఎకరాకి ఒక ఎనభై ఎనభై బెడ్లు దాకా, ఎనభై నుంచి ఎనభై ఎనిమిది దాకా వస్తాయి. సో ఆ ఎనిమిది టన్నులను ఎనభై ఎనిమిదికి డివైడ్ చేసుకోవాలి. చేసుకుంటే మీకు ఒక రెండు వందల యాభై మూడు వందల కిలోలు వస్తుంది. సో అట్లా చేయడం వల్ల ఏమైందంటే మీరు ఎగ్జాక్ట్ మీరు మొక్కకి ఇస్తారు, మధ్యలో నడిచే దారిలో కానీ ఇంకొక దగ్గర పడదు. దాంతో మీకు డిసడ్వాంటేజ్ ఏమైందంటే ఎరువు వేస్ట్ అవుతుంది, ప్లస్ అక్కడ కలుపు వస్తుంది. ఎరువులో ఎంత ఎరువు చేసినా కూడా మీకు కలుపు ఉంటుంది, కలుపు వస్తుంది. సో మీకు అదో కలుపు మేనేజ్ వీడ్ మేనేజ్మెంట్ మీకు మళ్ళీ అది ఎక్స్ట్రా బర్డెను. సో ఇట్లా అన్ని ప్రతిదీ టెక్నిక్గా చేసుకుంటే ఏంది అంటే మనకి లాస్ ఉండదు, ప్లస్ మంచి ఈల్డ్ వస్తుంది. మీకు మీ ఏది ఇది అంటారు చూసినా అంటే జనరల్గా ఇది ఏమంటారు ఆ న్యూట్రిషను, పశువుల ఎరువు ఎక్కువ వేసుకోవాలి మనం స్టార్టింగ్. దాంతోపాటు ఈ వేపపిండి, ఆముదం పిండి, కానుగ పిండి, వర్మీ కంపోస్టు, రెగ్యులర్గా వర్మి వాష్, చోవాన్ క్యూ మెథడ్లో ఉన్న కాల్షియం, ఓహెచ్ఎన్, ఇంకా వేరే డిఫరెంట్ హోమియోలో ఉన్నాయి. సో అట్లా అన్ని పద్ధతులు కలిపి చేసుకుంటే ఏంటంటే మొక్కకి మనం దానికి ఎంత న్యూట్రిషన్ ఇస్తే మనకి అంత ఈల్డ్ అంత బాగా బాగా వస్తుంది. ప్లస్ పెస్ట్కి పెస్ట్ అంత తక్కువ ఉంటుంది. సో దీన్ని చేయడం వల్ల ఏమైందంటే ఆల్మోస్ట్ మేము అంటే మా దగ్గర టమాటాను దాదాపు ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు గాయిస్తాము. మిర్చి కూడా అంత సిక్స్ మినిమం ఒక సిక్స్ మంత్స్ ఉంటుంది. సో మీకు అంటే రెగ్యులర్గా ఈ ఈ న్యూట్రిషన్ మీరు కంటిన్యూగా రెగ్యులర్గా ఇవ్వగలిగితే డెఫినెట్గా కొద్ది టమా ఇట్లాంటి లాంగ్ డ్యూరేషన్ క్రాప్ ఏంటంటే కొత్త చిగుర్లు వస్తుంటాయి. కొత్త వచ్చినప్పుడు ఆబ్వియస్లీ మళ్ళీ మీకు క్రాప్ అనేది ఉంటుంది. సో అట్లా మీరు క్రాప్ లైఫ్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. బెండలో ఉంటే హెడ్ ఏమంటారు కట్ చేయడం, ప్రూనింగ్ చేయడం వల్ల మీరు క్రాప్ లైఫ్ని ఎక్స్టెండ్ చేయాలి. సో దీంతో పాటు ఏంటంటే ఒక బెడ్ పైన అట్లీస్ట్ రెండు పంటలు ఉండేటట్టు చూసుకోవాలి. ఒకటి దాన్ని సపోర్ట్ చేసేటట్టు. ఇప్పుడు మా దగ్గర బెండలు గోకర వేస్తాం, గోకర లెగ్యూమ్ ఫ్యామిలీ. సో అదేం చేస్తుంది, నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తుంది. సో మనం నైట్రోజన్ తక్కువ కొద్దిగా తక్కువ ఇచ్చినా కూడా కొన్నిసార్లు ఇవ్వలేకపోయినా కూడా దా అది బ్యాలెన్స్ చేస్తుంది. సో అట్లా ప్రతి దగ్గర ఏమేమి సపో కంపానియన్ ప్లాన్ ఏమేమి చేయొచ్చో అది ప్లాన్ చేసుకొని వేసుకోవడంతో ఏమైతే ఒక పంట దెబ్బతిన్నా కూడా మనకు నష్టం అనేది ఉండదు. ఇప్పుడు ఆల్మోస్ట్ వానాకాలము స్టార్ట్ అయిన ఇప్పుడు అందరూ అంటే ల్యాండ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అంటే కూరగాయలు చేసేటప్పుడు జనరల్గా ఏమైందంటే కొన్ని రకాల పంటలు వానాకాలంలో వస్తాయి, కొన్ని చలికాలంలో వచ్చేవి ఉంటాయి. అయితే దీంట్లో జనరల్గా మేము చేసే ప్రాక్టీస్ ఏమంటే మేము ఒక పది రకాలు వేస్తే ఒకటి లేదా రెండు స్టార్టింగ్ ఉంటే చేయకండి, స్టార్టింగ్ కొత్తగా చేసే వాళ్ళు చేయకండి. కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది మేనేజ్ చేసుకోగలుగుతాము అదంటే ఒకటి లేదా రెండు ఆఫ్ సీజన్ వేయాలి. ఎగ్జాంపుల్ చిక్కుడు రాదు, బీన్స్ రాదు, బీన్స్ వేసినా కూడా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, చెట్టు వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ బీన్స్ లెగ్యూమ్ ఫ్యామిలీ కాబట్టి వర్షాకాలంలో నైట్రోజన్ కంటెంట్ వాతావరణంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు వెజిటేటివ్ గ్రోత్ ఉంటుంది, కానీ వానకి ఫ్లవర్ డ్రాప్ ఉంటుంది, ఈల్డ్ చాలా తక్కువ వస్తుంది. కాకపోతే రేటు చాలా ఎక్కువ ఉంటుంది, ఆ రేట్తోని వర్కౌట్ అవుతుంది. సో అట్లా ఆఫ్ సీజన్ క్రాప్ అనేది ఒకటి రెండు డెఫినెట్గా ట్రై చేయాలి చిన్న ప్లేస్లో చేసేవాళ్ళు. పెద్ద ప్లేస్లో చేసేవాళ్ళు ఇప్పుడు అంటే వానాకాలంలో ఇప్పుడు టమాటా వస్తుంది, ఆల్మోస్ట్ అన్ని రకాల కూరగాయలు వస్తాయి. కొద్దిగా ఇబ్బ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సో బెడ్ సిస్టంలో చేసినప్పుడు మీరు ఆ ఇబ్బందులు అంటే మెయిన్ అల్టిమేట్ కూరగాయలలో ఉన్నది ఏంటంటే వాటర్ ఎక్కడ నీరు నిల్వ ఉండొద్దు. నీరు నిల్వ ఉంటే మీకు కూరగాయ చెట్లు మురిగిపోతాయి. సో వర్షం ఎక్కువ ఎక్సెస్ పడ్డా కూడా ఆ డ్రైనేజ్ సిస్టమ్ అనేది స్టార్టింగే ప్లాన్ చేసుకుని అంటే వర్షపు నీళ్ళు భూమిలో నిల్వ ఉండకుండా బయటికి వెళ్ళిపోయే విధంగా ప్లాన్ చేసుకుంటే అన్ని రకాల కూరగాయలు వేయవచ్చు. ఉల్లిగడ్డ రాదు అంటారు, ఉల్లిగడ్డ కూడా వర్షాకాలంలో వస్తుంది. మీకు వాటర్ నిల్వ ఉండకుంటే అన్నీ వస్తుంది. కలుపు దీంట్లో ఆర్గానిక్ ఫార్మింగ్లో కలుపు ప్రధాన సమస్య. అంటే మనుషుల కంటే ఎక్కువ కలుపు ప్రధాన సమస్య. ఎందుకంటే దీనికి ఏమి వీడ్ మేనేజ్మెంట్కి ఎట్లాంటి కషాయాలు కానీ ఏవి కానీ పని చేయవు. ఒకటి చిన్నగా ఉన్నప్పుడు చేసుకుంటే పవర్ వీడర్ కానీ, అంటే మీ దగ్గర ఉన్న మిషనరీతోని లే బోదెల మధ్యలో డిస్టెన్స్ పెట్టుకొని చేసుకుంటే మీరు మ్యాక్సిమం మెషిన్తోని అవుతుంది. మల్చింగ్ షీట్ వేస్తే ఒకలాగా ఉంటుంది, మల్చింగ్ షీట్ వేయకుంటే ఒకలాగా ఉంటుంది. కొద్దిమంది వేస్తారు, కొద్దిమంది వేయరు. సో జనరల్గా ఏమంటే మల్చింగ్ షీట్ వేస్తే వానపాములు ఏమంటారు ఇబ్బంది ఉంటుంది, అదని ఏమీ ఉండదు. మేము ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతున్నాము, ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. అదొక అపోహ మాత్రమే. వానపాములకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు మల్చింగ్ షీట్తోని. కాకపోతే తీసేటప్పుడు ఏమైందంటే మట్టిలో కలవకుండా జాగ్రత్తగా తీసుకొని కొద్ది కొద్ది చిన్న చిన్న టెక్నిక్స్ చేస్తే మీకు మల్చింగ్ షీట్ వాడడం వల్ల సాయిల్ పాడవుతుందని లేకపోతే వానపాములు చనిపోతాయని అనుకుంటారు, ఏమీ కాదు. సో వీడ్ మేనేజ్మెంట్ అంటే చిన్న మ్యాక్సిమం చిన్నగా ఉన్నప్పుడే చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. మీరు దాన్ని పెరగనిస్తే మాత్రం దిగుబడి తగ్గుతుంది, ఖర్చులు పెరుగుతాయి. అయితే దీంట్లో ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇంకొక చేసే పెద్ద మిస్టేక్ ఏమంటే అందరూ రైతులు పంట వేసుకున్న తర్వాత దానికి ఏమి కావాలో ఏమి అంటే అది కెమికల్ చేస్తున్నా ఆర్గానిక్ చేస్తున్నా పంట వేసిన తర్వాత చేస్తారు. దాన్ని అధిగమించడానికి మేమేం చేస్తాము అంటే ఏ రోజు ఏమేమి పోషకాలు ఇవ్వాలి, ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా ఎట్లా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఏ దానికి ఎగ్జాక్ట్ టెక్నికల్ డేటా లేదంటే ఒక ఏదైనా పంచగవ్య కానీ ఏదైనా పంపిస్తుంటే దాంట్లో ఎంత వెళ్తుంది, ఎంత మొక్క తీసుకోగలుగుతుంది అనే టెక్నికల్ డేటా కం ఎవరు ఎవరి దగ్గర లేదు. సో దానికి మేమేం చేసినాము అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ డే డ్రిప్ ద్వారా ఏదో ఒకటి పంపిస్తాము. లాస్ట్ ఏమీ దొరకనప్పుడు ఆవు మూత్రమైన డ్రిప్లో పంపిస్తాము. సో ఏమి అంటే ఆవు మూత్రంలో నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఇట్లా మేము ఏంటంటే మేము వాడేది వర్మి వాషు, పంచగవ్య, ఈ పశువుల ఎరువు ఎక్కువ, వర్మి కంపోస్ట్ ఎక్కువ వాడతాము, వేపపిండి, వివిధ రకాల వేపపిండి, కానుగ పిండి, ఆముదం పిండి. సో ఇట్లా అంటే ప్రతి ఆల్మోస్ట్ ఎవ్రీ డే ఏదో ఒకటి పంపిస్తాము. పెస్ట్కి మాత్రము ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్, అంటే ఎవ్రీ త్రీ డేస్కి నీమ్ ఆయిల్, దాని తర్వాత బవేరే కానీ వట్టిసెల్లం కానీ మెటారైజం కానీ పంపిస్తాం. దాని తర్వాత దశపర్ణి, లేదు అంటే హోమియోపతి మెడిసిన్స్, ఇట్లా రెగ్యులర్ ఇంటర్వెల్ ఒక త్రీ డేస్కి ఒకటి పుల్లటి మజ్జిగ వా బాగా వాడతాము. పుల్లటి మజ్జిగ ఓహెచ్ఎన్ చోవాన్ క్యూ పద్ధతిలో ఓహెచ్ఎన్ కలిపి వాడతాము. సో ఇట్లాంటి పెస్ట్ మేనేజ్మెంట్కి ఏదున్నా ఎవ్రీ త్రీ డేస్ ఇంటర్వెల్తో స్ప్రే చేస్తాము. సో ఏమవుతుందంటే దాంతో సగం మీకంటే ప్రివెన్షన్గా ఆర్గానిక్ ఫార్మింగ్లో ఏది చేసినా ప్రివెన్షన్గా చేయాలి. ఒకసారి పెస్ట్ అటాక్ అయింది ఇదంటే కంట్రోల్ అవడం చాలా కష్టము. సో ఇవి మేము రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాడడం వల్ల ఏమైందంటే పెస్ట్ అనేది ఆల్మోస్ట్ అంటే ఒక అట్లీస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కంట్రోల్లో ఉంటుంది మాకు. ఎన్ని చేసినా టెన్ ట్వంటీ పర్సెంట్ డెఫినెట్గా ఇది ఎక్కడైనా ఒక దగ్గర ఇబ్బంది అనేది డెఫినెట్గా ఉంటుంది. సో న్యూట్రిషన్ దగ్గరికి వచ్చేవరకు almost every at least every alternate day డ్రిప్పులో పంచగవ్య కానీ లాస్ట్ వర్మి వాష్ ఎక్కువ వాడతాము. అది ఎందుకంటే చాలా లో కాస్ట్, మన దగ్గరనే ఒకసారి సెటప్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా ఒక డ్రమ్ము ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము పెట్టుకుంటే మీకు డైలీ ఒక ఫైవ్ లీటర్స్ వస్తుంది వస్తుంటుంది. జనరల్గా అంటే కూరగాయలలో ఇది అన్ని అందరూ ఈ ఫస్ట్ హార్వెస్ట్ వరకు అన్ని పంటలు ఈజీగా కనిపిస్తాయి. దాని తర్వాతనే అందరికీ ఇబ్బందులు ఎదురంటే ఆ ఈల్డ్ తీసుకురాకపోవడమే ఇబ్బ ఇబ్బంది. మేము ఇక్కడ ఇప్పుడంటే మాకు అన్ని ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు రకాల క్రాప్లు అలవాటు అయిపోయినాయి మాకు. అంటే ఏ క్రాప్ ఎట్లా బిహేవ్ చేస్తుంది, దానికి ఎట్లా ఏం న్యూట్రిషన్ ఎట్లా ఇవ్వాలి ఏమి అనేది తెలుసు కాబట్టి ఆల్మోస్ట్ అంటే మా దగ్గర ఏమి ప్రాబ్లం ఒక్కటి అంటే రీసెంట్గా ఫేస్ చేసింది అంటే ఒక లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి ఫేస్ చేసింది క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రొకోలీ ఇవి కొద్దిగా తీయడానికి కష్టమైంది. కాకపోతే ఇప్పుడు అది కూడా ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసినాం. హోమియోపతి ఎందుకంటే క్యాబేజ్లో ఈ క్యాలీఫ్లవర్ దీంట్లో వచ్చే మెయిన్ ప్రాబ్లమ్ డిబిఎం వస్తుంది. ఆర్గానిక్లో ఆల్మోస్ట్ దానికి సొల్యూషన్ లేదు. సో ఒక హోమియోపతిలో సొల్యూషన్ ఉంది మీకు అది ఈ డిబిఎంని కంట్రోల్ చేయడానికి. ఆల్మోస్ట్ అంటే క్రాప్ తీసేద్దాం అనుకునే స్టేజ్ నుంచి రికవర్ చేసినాము. సో ఇక్కడ ఈ ఫాము అంటే మేము స్టార్ట్ చేసేటప్పుడు అంటే ఫార్మింగ్ కూరగాయలు అమ్మడము ఒక చిన్న పార్ట్, దీన్ని అంటే మోరోవర్ దీన్ని ఒక ఇండస్ట్రీ టైప్ సెటప్ అన్ని ఇండస్ట్రీ లాగా దీన్ని ఒక ఇండస్ట్రీ టైప్ సెటప్ చేద్దాం అనుకున్నాం కాబట్టి దీంట్లో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసినాము. సో చేసి ఏదంటే డైలీ వన్ టన్ తీసుకొని రావాలి అంటే మార్కెట్లో వేసినా కూడా మామూలు మా దగ్గరలో ఉన్న మార్కెట్లో వేసినా కూడా అంటే ఇరవై రూపాయలు వేసినా కూడా డైలీ మినిమం ఇరవై వేలు రావాలి. ఆర్గానిక్ స్టోర్లకి అట్లా చేస్తే అంటే ఫార్టీ రూపీస్ యావరేజ్ చేసుకున్నా కూడా thirty to forty thousand rupees daily target పెట్టుకొని స్టార్ట్ చేసినాము. ఇది ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. లాస్ట్ మే ట్వంటీ నైన్త్ ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసినాము. సో ఇప్పటికీ అంటే సిక్స్ మంత్స్లో దీంట్లో చాలా ప్రాబ్లమ్స్, అంటే ఇంత అనుభవం ఉన్నా కూడా మళ్ళీ ఇక్కడ వచ్చి చాలా నే మళ్ళీ చాలా నేర్చుకోవాల్సి వచ్చింది. చాలా ఇబ్బందులు అయినాయి. ఇప్పుడు ఈరోజు అంటే సిక్స్ మంత్స్ దీన్ని సే ల్యాండ్ సెట్ చేయడానికి పట్టింది. ఇప్పుడు ఈ త్రీ ఫోర్ మంత్స్ నుంచి యావరేజ్ అంటే ఇప్పటికి ఒక టెన్ ట్వెల్వ్ థౌజండ్కి వచ్చినాము పర్ డే, ఒక టెన్ ట్వెల్వ్ థౌజండ్కి వచ్చినాము. ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ ఈజీగా పడుతుంది. అంటే మేము అనుకున్న టార్గెట్ రీచ్ కావడానికి ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ ఈజీగా పడుతుంది.